సంక్షేమ అలాగే అతను ఏడాదికి పద్దెనిమిది వేలు అంటున్నాడు, ఒకరికే ఇస్తున్నాడు ఇంట్లో మహిళకి. అదే మేము ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి తలా పదిహేను వందలు ఇస్తాం, పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి. యాభై ఏళ్ళు దాటితే పెన్షన్ ఇస్తాం, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ.
హ్మ్.
ఇది కదా చెప్పింది.
అవును.
ఇందులో ఇప్పుడు ఈనాడు రాసింది నాకు ఆశ్చర్యం వేసింది. అంటే మనం మైండ్ని ఇవాళ సోషల్ మీడియా లేకపోతే ఏమవుతుందో తెలియదు కానీ ఎంత టాక్టికల్గా వార్తల ద్వారా కన్విన్స్ చేసేస్తారంటే మిగిలిన మూడు పథకాలు ఏడాది నుంచి అమలు చేస్తున్నారట.
హ్మ్. మిగిలినయా?
మిగిలిన మూడు పథకాలంట ఏంటది?
హ్మ్.
తల్లికి వందనము, అన్నదాత సుఖీభవాను, ఉచిత బస్సు, ఈ మూడు మిగిలిన పథకాలట.
హ్మ్. అన్నదాత సుఖీభవ, ఉచిత బస్సు. హ్మ్.
అంటే మిగతా మూడు అమలు చేస్తారట.
హ్మ్.
ఏంటో తెలిసి వీళ్ళు చెప్పిన మిగతా మూడు, ఆ దీపం పథకం ఒకటి, గ్యాసు, పెన్షన్ ఒకటంట, తర్వాత అదేంటది అన్న మన అన్న క్యాంటీన్ అట.
హ్మ్. గ్యాస్ సిలిండర్. హ్మ్. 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 అన్నా క్యాంటీనా? హుహు.
ఈ మూడు అసలు సూపర్ సిక్స్లో ఏం సంబంధం?
అదే గదా!
పెన్షను, అన్న క్యాంటీన్ అనేది విడిగా ఇచ్చిన హామీ, గ్యాస్ బండ ఇందులో చెప్పిన హామీ కరెక్ట్,
హ్మ్. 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 హ్మ్.
అది కూడా ఏడాది చివరిలో ఇచ్చారు, సరే పోనీ ఇచ్చారు అనుకుందాం.
హ్మ్. హ్మ్.
సూపర్ సిక్స్లో ఒక్కటే హామీ అమలైంది, మిగతా ఐదు అమలు అవ్వాల్సి ఉంటే మిగతా మూడింటిని ఈ ఏడాది ఇచ్చేస్తున్నారు.
హ్మ్. గ్యాసు. హ్మ్. హ్మ్.
అంటే ఏంటి, ఇప్పుడు మహిళలకు ఇస్తానన్న పదిహేను వందల రూపాయలు, నిరుద్యోగులకు ఇస్తానన్న మూడు వేల రూపాయలు అసలు ఈ స్కీములో లేవా?
హ్మ్. హ్మ్.